హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీకు భార్యాభర్తల గురించి ఒక నిజమైన వాస్తవం చెప్పనా? ఒక మనిషి అంటే ఒక భర్తనే తీసుకోండి, అతను ఏం తింటాడు, ఎలా తింటాడు, ఎంత హైజీనిక్గా ఉంటాడు, ఇంట్లో చుట్టూ పరిసరాల్ని ఎంత నీట్గా ఉంచుకుంటాడు, ఇంట్లో ఉన్నప్పుడు ఏ లాంగ్వేజ్ వాడతాడు, ఎక్కడ ఎలా బిహేవ్ చేస్తాడు, డబ్బుని ఎలా వినియోగిస్తాడు, తన తల్లిదండ్రుల్ని చెల్లెల్ని ఎలా గౌరవిస్తారు, బయట ఆడవాళ్ళతో తన బిహేవియర్ ఎలా ఉంటుంది, తన యొక్క అన్న తమ్ముల్ని ఎలా ట్రీట్ చేస్తాడు, తన పిల్లల విషయంలో రియల్ గా ఉంటున్నాడా, స్వార్థంగా ఉంటున్నాడా, ఎంత కేర్ తీసుకుంటున్నాడు, తన లైఫ్ లో నటిస్తున్నాడా, రియల్ గా ఉంటున్నాడా, స్వార్థపూరితంగా ఉంటున్నాడా, ఈ విషయాలన్నీ కూడా కంప్లీట్ గా తెలిసినటువంటి ఒకే ఒక్క వ్యక్తి ఈ ప్రపంచం మొత్తం మీద కూడా ఎవరో తెలుసా? భార్య ఒక్కతే. భార్య విషయంలో కూడా ఎన్ని విషయాల్లో నిజమైన వాస్తవాలు తెలిసినటువంటి వ్యక్తి ఎవరంటే భర్త ఒక్కడే. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. అవునంటారా కాదంటారా? బయట ఎన్ని నాటకాలు ఆడినా, ఎంత మృదుమధురంగా మాట్లాడినా ఇంట్లో మాత్రం ఎలా ఉండేది, అసలు అతని నిజస్వరూపం ఏంటి, ఆమె నిజస్వరూపం ఏంటో తెలిసిన వ్యక్తులు భార్యాభర్తలు ఒక్కటే. అవును కదా? కొంతమంది మగవాళ్ళు భలే ఉంటారండి, బయట చాలా జోగియల్గా ఉంటారు, ఓపెన్గా ఉంటారు, చాలా ఫ్రీగా ఉంటారు, స్వార్థం లేకుండా అందరికీ హెల్ప్ఫుల్ చేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో వచ్చేపటికల్లా అవేం ఉండవు. ఆడవాళ్ళు కూడా అంతే, బయట చాలా పద్ధతిగా ఉంటారు, చాలా నీట్గా ఉంటారు, ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడతారు. చివరికి వచ్చేటటువంటి భర్తలకు ఇవ్వరు. ఇలా ఉంటారు కదా. నిజంగా ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు ఇలాంటి భార్య భర్తలు ఉన్నప్పుడు భర్త గురించి, ఏ మా భర్త ఇలా అలా, అమ్మో విసిగిస్తాడు, అమ్మో ఆయన సంగతి నీకేం తెలుసు అని అన్నాం అనుకోండి, ఏ ఊరుకో నువ్వు అలాగే చెప్తావు, అతను ఎంత మంచోడో తెలుసా, నీకే అర్థం చేసుకోవటం రావట్లేదు, నువ్వు అన్నీ అబద్ధాలు చెప్తావు అన్నట్లు మాట్లాడతారు. భార్య గురించి చెప్పినా కానీ, ఏ అమ్మాయి ఎంత మంచిదో తెలుసా, ఎంత అనుకువగా ఉంటుందో, ఎంత ఓపికగా ఉంటుందో అని అవతల వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కనీసం మనం ఛీ దానికి అమ్మో దానికాడన్నంత కోపం ఎక్కడా లేదు అని చెప్పినా కానీ భర్త చెప్పినా మొత్తుకున్నా అక్కడ అర్థం కాదు. ఇలా ఉంటుంది కొంతమంది భార్యాభర్తలు బయట ఒకలాగా ఇంట్లో ఒకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మీకు ఒక నిజం చెప్పనా? నిజంగా తన సంసారం గురించి గొప్పలు చెప్పుకోవటంలో భార్యకు మించిన వాళ్ళు లేరండి. నిజమే కదా? తీరా చూస్తే లోపల ఏముండదండి, డొల్లే. కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే ఊరికనే కొంచెం చిన్న చిన్న వాటికి కూడా ఎమోషనల్ అయిపోయి అన్నీ చెప్పేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఆడవాళ్ళు ఉంటారండి, ఇక్కడ దాచుకుంటారు ప్రతి ఒక్క విషయాన్ని కూడా. ఇంట్లో అత్తమామలతోటి, భార్య భర్తతోటి, ఇంకా సమస్యలతోటి ఇంట్లో అరిచి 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 మొత్తుకొని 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 ఇక్కడ నుంచి ఇలా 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 వచ్చేసి సడన్గా ఓపెన్ అయిపోతారండి. అప్పటిదాకా కూడా అస్సలు ఒప్పుకో పట్టి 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 మింగేస్తూనే ఉంటారు ఆడవాళ్ళు. భర్తలు కూడా అంతేనండి, భార్య ఎన్ని చేస్తున్నా కానీ బయట పరువు పోతుందని పిల్లల కోసం, తన యొక్క పరువు కోసం మింగేసే భర్తలు కూడా చాలా మంది ఉన్నారు. కానీ అసలు భార్య భర్తలు ఒకరికొకరు నచ్చకపోవటానికి, ఇలా బిహేవ్ చేయడానికి కారణాలు ఏంటో చెప్పనా? ఒకటి అందం, డబ్బు, గుణం తను అనుకున్న రీతిలో లేనటువంటి భార్య కానీ భర్త కానీ తన లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు. అంటే ఏదో డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటే పరిస్థితుల కారణంగా డబ్బు లేని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉండొచ్చు. లేదా డీసెంట్గా, నీట్గా, కూల్గా ఉండే అమ్మాయిని చేసుకుందామంటే ఊరికే మీద పడేస్తూ ఉంటారు, మీద పడుతూ ఉంటారు చూసారా, భర్తల మీద పడుతూ ఉంటారు, జోగియల్గా ఉంటూ ఉంటారు, సిల్లీగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే అది లవ్వే అనుకోండి, కానీ కొంతమంది ఆడవాళ్ళు సైలెంట్గా ఉంటారు, కొంతమంది ఓపెన్గా ఫ్రీగా ఉంటారు కదా. అలా డిఫరెంట్గా భార్య దొరికినప్పుడు కానీ, భర్త అయినా సరే ఎక్కువ ప్రేమ చూపించాలి అనుకున్నప్పుడు కొంతమంది డీసెంట్గా ఉంటారు, లోపల ఉంటుంది ప్రేమ. అలా డిఫరెంట్ పర్సనల్ ఇద్దరు కలిసినప్పుడు ఇలాంటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి. బయట ఒకలాగా లోపల ఒకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉంటున్నారు అంటే ఖచ్చితంగా మీలో నచ్చనటువంటి పాయింట్ అక్కడ ఏదో వాళ్ళకి ఉంది, లేదా వాళ్ళలో నచ్చనటువంటి పాయింట్ మన దగ్గర ఒకటి ఉంది. కొంతమంది భర్తలు సున్నితంగా ఉండవచ్చు, కొంతమంది కఠినమైన మనసుతో ఉండొచ్చు. అది ఎక్కడ తేడా వస్తుందో తెలుసా? చిన్నప్పటి నుంచి కూడా తన బాధలు, తను ఏడుస్తున్నా కానీ ఎవడు పట్టించుకోలేని నాదటువంటి ఆ అట్మాస్ఫియర్లో పెరిగినటువంటి మనుషులు ఎలా ఉంటారంటే వాళ్ళు కూడా అంతే. తన లైఫ్లో ఎవరన్నా బాధపడుతున్నా కానీ, ఎవరన్నా ఏడుస్తున్నా కానీ అసలు లైట్గా తీసుకుంటారు, అయితే నాకేంటి అన్నట్లుగా మొండిగా బండగా ఉంటారు కొంతమంది. వాళ్ళ పెరిగినటువంటి అట్మాస్ఫియర్ లేదా తన లైఫ్లో జరిగినటువంటి మొండి ఘటనలు, సంఘటనల వల్ల అలా ఉంటారు. నిజంగా భార్యాభర్తల బంధం అంటే అర్థం ఏంటో తెలుసా? తల్లిదండ్రుల కంటే కూడా తక్కువ, ఫ్రెండ్ కంటే కూడా ఎక్కువ. ఇలా ఎప్పుడైతే భార్యాభర్తలు ఉంటారో అదే ఒక అద్భుతమైన బంధం అండి. నిజంగా చెప్పనా, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమేనండి మంచి వాళ్ళంతా దగ్గర అవుతారు, ఉత్తుత్తు మనుషులంతా దూరం అయిపోతారండి. రారా పార్టీ చేసుకున్నారా అంటే అందరూ ఎగబడి ఉరికొస్తారు. కానీ కష్టం వచ్చింది, బాధలో ఉన్నా అంటే ఒక్కని రమ్మని వస్తారేమో. కానీ నిస్వార్థంగా కష్టంలోనైనా సుఖంలోనైనా నీకు తోడుండేది లైఫ్ పార్ట్నర్ మాత్రమే. అది భార్య అయినా భార్యకు భర్త అయినా సరే. సరే, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దామండి. తెలుసో తెలియకనో లేదా బేసికల్గా తన బిహేవియరాలో తన బుద్ధే అదో అనుకోనివ్వండి, భార్య అయినా భర్త అయినా ఏదో ఒక లోపం ఉందనుకోండి, దానికి జీవిత ఖైదీ శిక్ష వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఒక్కసారి ఆలోచించండి. బయట అందరితో మంచిగా ఉంటాము, మంచి మంచి పనులు చేస్తుంటాము, పుణ్యాలు చేస్తూ ఉంటాము. ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు చూసారా, కానీ ఇంట్లో గెలవకపోతే అవన్నీ వేస్ట్ అని అనుకుంటాను. నిజంగా హార్ట్ఫుల్గా ఒక్కసారి ఆలోచించండి. బయట ఇంత మంచిగా ఉంటున్నాను, నా భార్య దగ్గర కొంచెమన్నా టైం స్పెండ్ చేస్తున్నానా? బయట అంతమందికి వాల్యూ ఇస్తున్నాను, ఎవరో తెలియని మనిషికి వాల్యూ ఇస్తున్నాను. నా భర్త నా కోసం, నా పిల్లల కోసం ఇంత త్యాగం చేస్తున్నాడే, ఇంత తిని తినక కష్టపడుతూ ఉన్నాడే, నా భర్తకు నేను ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇస్తున్నానా? నా భార్యను నేను అర్థం చేసుకుంటున్నానా అని ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఇప్పటిదాకా మీకు ఆలోచన రాకపోతే ఒక్కసారి చేంజ్ అయ్యి ఒక్కసారి ఆలోచించి రియలైజ్ అవ్వండి. ఇలా ఎందుకంటున్నానో తెలుసా? నిజంగా మీరు ఈ రోజు మీ వైఫ్ కానీ మీ హస్బెండ్కి కానీ ఏ ప్రేమనైతే అందిస్తారో అదే ప్రేమ మీకు నెక్స్ట్ జన్మలో కూడా, మన ఫ్యూచర్లో కూడా రిటర్న్ తిరిగి వస్తుంది. మీరు ఏదైతే ఇవ్వలేదో, మీరు ఏ ప్రేమనైతే మీ లైఫ్ పార్ట్నర్కి ఇవ్వలేకపోతున్నారో, మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నానండి, రియల్గా చెప్తున్నాను, ఆ ప్రేమ కోసం మీరు పరితపించే రోజులు వస్తాయి. ఇక నెక్స్ట్ జన్మలోనైనా సరే మీరు ఆ ప్రేమ కోసం మీ భర్త దగ్గర మీ భార్య దగ్గర అడుక్కునేటటువంటి స్టేజ్కి సీన్ రివర్స్ అయ్యి ఖచ్చితంగా ఆ రోజులు వస్తాయి. ఆ జన్మ మీరు ఇప్పుడు అంతా కూడా మీ కర్మలో జమ వేసుకుంటున్నారు. నేనే మిమ్మల్ని భయపెట్టలేదండి, నాకున్నటువంటి కర్మ జ్ఞానాన్ని మీతో విన్నవించుకుంటున్నాను అంతే. దయచేసి కర్మల్ని మూట కట్టుకోకండి. భార్య అయినా భర్త అయినా సరే చిన్న చిన్న లోపాలని మార్చుకోండి. ఆ లోపాలను మార్చుకోవటం కూడా స్వార్థంతోనే మార్చుకోండి. ఏది నెక్స్ట్ జన్మలో నేను అనుభవించకూడదు, ఫ్యూచర్లో నేను బాధపడకూడదు అనే స్వార్థంతోనే మారండి.
అరే బయట ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర అడ్జస్ట్ అవుతారు, లొంగుతారు, రెస్పెక్ట్ ఇస్తారు, అలాంటివి వాళ్ళు చేసినటువంటి అవమానాలను భరాయిస్తారు. అలాంటిది భార్య ఒక మాట అంటే తట్టుకోలేరా? భర్త ఒక మాట అంటే పడలేరా? భర్తకి మీ ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు, రెస్పెక్ట్ ఇవన్నీ మీ టైంని అవన్నీ మీ భర్తకి ఇవ్వండి, మీ భార్యకి ఇవ్వండి. మెయిన్ ఫ్యామిలీకి టైం ఇవ్వకపోవటమే హండ్రెడ్ పర్సెంట్ దాంపత్యాలు విడిపోవటానికి కారణం. చిన్న చిన్న లోపాలని సరి చేసుకోండి, వాళ్ళని జీవిత ఖైదీని మాత్రం చేయకండి, భార్య అయినా సరే భర్త అయినా సరే. మరి ఇలా ఫ్యామిలీస్ అర్థం చేసుకొని ఒకరినొకరు కలిసి ఉండాలి అంటే భార్య సిగ్గుపడకుండా చేయవలసినటువంటి పనులు, భర్త బాధపడకుండా చేయగలిగినటువంటి కొన్ని పనులు చెప్తాను. ఫస్ట్ భర్త భార్యని ఇతరులతో ఎప్పుడూ పోల్చకండి. నెంబర్ టూ, మిమ్మల్ని నమ్మి ఎవరితో చెప్పుకోలేనటువంటి కొన్ని సీక్రెట్స్ మీతో చెప్తే ప్రతిదీ కూడా మీ తల్లిదండ్రులతో కానీ వాళ్ళ తల్లిదండ్రులతో కానీ షేర్ చేయకండి. ఎవరితో చెప్పుకోలేక మీకు చెప్తుంది కదా, మీరు అర్థం చేసుకుని దానికి సొల్యూషన్ ఇవ్వండి. నెంబర్ త్రీ, భార్యని ఎప్పుడూ కూడా మీ ఇద్దరు నాలుగు గోడల మధ్య ఎలా ఉన్నా సరే బయట నలుగురు ముందు కూడా తనను తక్కువ చేసి మాట్లాడొద్దు, తనని చులకన చేసి మాట్లాడొద్దు, ఓకేనా? ఇక నెంబర్ ఫోర్, భార్యని ఎప్పుడూ కూడా బాధ్యతగా ఫీల్ అవ్వండి కానీ బానిసగా చూడకండి ఎప్పుడూ కూడా. అలాగే నెంబర్ ఫైవ్, భార్యకి కాస్త టైం ఇవ్వండి. మీరు ఒక్క టెన్ పర్సెంట్ ప్రేమ చూపిస్తే తను దాన్ని పదింతలు చేసి హండ్రెడ్ పర్సెంట్ మీ మీద ప్రేమ చూపిస్తుందండి. అంత పిచ్చి వాళ్ళండి ఆడవాళ్ళు. కాబట్టి మీ టైంని ప్రేమని ఇవ్వండి. ఇక భార్యలు చేయకుండాటువంటి తప్పులు ఏంటో తెలుసా? పెళ్లి తర్వాత భార్యలు తన కుటుంబ ఫ్యామిలీ రిలేషన్సే కానివ్వండి, లేదా ఫ్రెండ్స్ అయినా కానివ్వండి, అలాంటి వాళ్ళ ఇంట్లో ఎక్కువ రోజులు స్టే చేయకూడదు మ్యారేజ్ అయిన తర్వాత. ఇక నెంబర్ టూ, మగవారి స్నేహాలను తగ్గించండి. మగవారితో ఎక్కువగా క్లోజ్గా ఉండేటటువంటి మూమెంట్స్ని తగ్గించండి. దీనివల్ల భర్త నమ్మకాన్ని కోల్పోవాల్సి వస్తుంది. తను ఎంత అర్థం చేసుకునే వాళ్ళైనా, మన క్యారెక్టర్ ఎంత జెమ్స్ అయినా, అవతల వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా సరే, దా పెళ్లి తర్వాత కొన్ని కొన్ని తగ్గిస్తేనే మన ప్రేమలు ఆప్యాయతలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మగవారి స్నేహాలు తగ్గించండి. ఇక నెంబర్ త్రీ, భర్త కొన్ని ప్లేసులకు వెళ్తానంటే కొన్ని అబ్జెక్షన్స్ చెప్తారు. అలాంటి ప్లేసులకు వెళ్ళకపోవటమే చాలా ఉత్తమం. కాదు నేను వెళ్ళాలి, అది చాలా ఇంపార్టెంట్, నా భర్తకే అర్థం కావట్లేదు అనుకుంటే ప్రేమగా ఒప్పించి కన్విన్స్ చేసి వెళ్ళండి. అప్పుడు మీ భార్యాభర్త మధ్య ఎటువంటి విభేదాలు రావు. ఇక నెంబర్ ఫోర్ ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్ బట్టి నేను చెప్పకూడదు అసలు, చాలామంది మత్తు మందులు కూడా అలవాటు అవుతున్నారు. అలాంటి వాటికి దూరంగా ఉండండి. మీ ఆరోగ్యంతో పాటు మీ కుటుంబం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి భార్యలు చేయకూడనటువంటి ఈ నాలుగు పనులు, వీళ్ళు ఈ పనులు చేయకూడదు, భర్తలు చేయకూడనటువంటి నాలుగు పనులు కూడా చెప్పా కదా, ఇవి చేయకూడదు. నిజంగా మనల్ని ప్రేమించే వాళ్ళు మనం వద్దన్నా కానీ ఈ నాలుగు పనులు చేస్తుంటారండి. అవేంటో చెప్పనా? నెంబర్ వన్, మిమ్మల్ని మీ మీద ఎప్పుడు డౌట్ పడుతూనే ఉంటారండి. ఎందుకంటే మీరు దూరం అయితే వాళ్ళు అస్సలు తట్టుకోలేరు కాబట్టి. ఇక నెంబర్ టూ, వేరే వాళ్ళతో ఎక్కువగా మాట్లాడనివ్వరు. ఎందుకంటే తమ ప్రేమ, తమ యొక్క టైము నాకే ఇవ్వాలి అని కోరుకుంటారు కాబట్టి. ఇక నెంబర్ త్రీ, తమ తప్పు లేకపోయినా కానీ ఆ జరిగినటువంటి సిచ్యువేషన్లో, ఆ గొడవలో ఒకటికి వంద సార్లు మీకు సారీ చెప్తూ ఉంటారండి. ఇక last and final number four, ఎక్కువగా కోపపడుతూ ఉంటారండి. కానీ ఆ కోపం మాత్రం ఎదుటి వ్యక్తి మీద ఎక్కువసేపు ఉండదు. నిజంగా మనల్ని ప్రేమించే వారికి ఈ నాలుగు లక్షణాలు ఉంటాయండి. కరెక్ట్గా మీరు బాగా గమనించండి, మీ భార్యలో కానీ మీ భర్తలో కానీ ఇలాంటి క్వాలిటీస్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి మీరంటే ప్రాణం, ప్రేమ. చిన్న చిన్న లోపాలను సరిచేసుకొని భార్యాభర్తలు చాలా స్ట్రాంగ్గా ఉండండి. ఆడవాళ్ళు సిగ్గుపడకుండా భర్త దగ్గర ఇలా బిహేవ్ చేయండి. ఇది మనం వేసుకున్న బంధం కాదండి. పైన ఆల్రెడీ ఈ భార్యకు ఈ భర్తే కరెక్టు, ఈ భర్తకు ఈ భార్యే కరెక్టు అని ఎన్నో పరీక్షలు చేసి ఆ దేవుడు ఈ బ్రహ్మముని వేస్తాడు. దాన్ని మీరు విప్పాలన్నా విప్పలేరు. ఒకవేళ బలవంతంగా వేరే వాళ్ళతో ముడిపడాలన్నా కానీ పెట్టలేరు. దాన్ని ఆ తిప్పలు పడే క్రమంలోనే ఈ గొడవలు, ఈ రాద్ధాంతాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకొని ఆ ముడిని ఇంకాస్త స్ట్రాంగ్గా చేసుకోండి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ అమూల్యమైనటువంటి సలహాలని, సూచనల్ని నా కామెంట్ సెక్షన్లో తెలియటం మాత్రం మర్చిపోకండి. నేను ప్రతి ఒక్కరికి కామెంట్స్ రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.